పేరేంటి?
మా డాడీ, మా తాత.
మీ తాత పేరు?
షేక్ ఆదం షఫీ.
షేక్ ఆదం షఫీ. కొంచెం గట్టిగా మాట్లాడు.
షేక్ అన్నం తినేటప్పుడు బోన్ అనేది అన్నం తినేటప్పుడు బోన్ అనేది లోపల స్టక్ అయిపోయింది.
ఏమైంది? ఎన్ని రోజుల క్రితం?
త్రీ డేస్ అయింది.
మూడు రోజుల క్రితం. తర్వాత
ఇట్లా జీజీహెచ్కి వచ్చి
మింగడానికి ఇబ్బంది ఉందా లేదా?
వాటర్ తాగడానికి ఏమైనా తిన తిన్నా కానీ అసలు పెయిన్ అనేది వచ్చేది. వాటర్ తాగినా కానీ ముక్కులోంచి వచ్చేసేది.
ఎన్ని రోజులైంది జరిగి?
Three days back.
మూడు రోజులైంది. మస్తాన్ షఫీనా?
Adam Shafi.
Adam Shafi. Sheikh Sheikh Adam Shafi అనే ఆయన మూడు రోజుల క్రితము ఆల్కహాల్ తాగి తర్వాత చికెన్ తిన్నాడు.
Sheikh Adam.
చికెన్ ముక్క ఫంక్షన్కి వెళ్ళా ఫంక్షన్కి వెళ్ళి చికెన్ తింటే చికెన్ తిన్న దానిలో ఎముక ఉన్నది.
Function.
ఆ ఈ ఎముకతో సహా మింగాడు. పొలమారిందంట. ఇది గొంతులోకి వెళ్ళిపోయి ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి మూడు రోజులు అవుతుంది. అసలు నోట్లో ఏం పెట్టుకున్నా కానీ అన్నీ బయటకే రావడం తప్ప మింగడానికి ఇబ్బంది, నొప్పితోటి బాధపడుతూ నిన్న ఓపీకి వచ్చారు. మా ఓపీ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఓపీకి వస్తే నిన్న అడ్మిట్ చేసి పెట్టాము. ఇవాళ మార్నింగ్ ఎండోస్కోపీకి పెట్టి ఎక్స్రే తీస్తే ఎక్స్రేలో ఏమీ కనిపించలేదు. ఇవాళ ఎండోస్కోపీ కూడా కనీసం పావు గంట పట్టింది. ఎందుకంటే ఇది హోల్డ్ చేయడానికి కూడా ఇలా ఉంది బోన్, ఆ గ్రిప్పింగ్ కూడా కష్టమైంది. ఫిఫ్టీ మినిట్స్ పట్టింది తీయడానికి. కష్టం మీద ఫైనల్గా తీసాము. ఆ లోపలంతా కూడా పుండు పడిపోయి ఉన్నది. మూడు రోజులు అయింది కాబట్టి ప్రస్తుతం నేను బాగానే ఉన్నాడు. నువ్వు ఒకసారి మాట్లాడు, ఎలా ఉంది చెప్పు. నొప్పిగా ఉంది.